నమస్కారం అండి. టీవీ ముందర కూర్చొని డిబేట్లో పాల్గొనేవాళ్ళు తమ భాష అంటే తాము ఏం మాట్లాడుతున్నాము, ఎవరిని గురించి మాట్లాడుతున్నాము, ఎవరిని ఉద్దేశించి సంబోధిస్తున్నాము అనే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య సాక్షి టీవీలో ఒక వచ్చిన చర్చ, కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణంరాజు గారు వారి మధ్య జరిగిన చర్చలో కృష్ణంరాజు అనే ఒక ఆయన, ఆయన జర్నలిస్ట్ అట, అమరావతిలో ఉండే వాళ్ళని వేశ్యలతో పోల్చాడు. మరి ఈయన జర్నలిస్టులు ఈయన జర్నలిస్ట్ ఎట్లా అయ్యాడు? విద్య చదువుకున్న వాళ్లే కదా జర్నలిస్టులు అయ్యేది, చదువుకున్న వాడికి సంస్కారం ఉండాలి కదా. ఇంత చిన్న సంస్కారం లేనివాడు కూడా జర్నలిస్ట్ ఎట్లా అయ్యాడు? సరే, ఇతను ఏదో తెలియక అన్నాడో లేకపోతే ఉద్దేశపూర్వకంగా అన్నాడో అన్నాడు. అన్నప్పుడైనా అవతల వ్యక్తి అంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారైనా ఇదా పొరపాటు జరిగింది, మమ్మల్ని క్షమించాలి ఈ పొరపాటుకి అని ఆ క్షణంలో అని ఉంటే సాక్షి టీవీకి లేదా వైసీపీకి ఇంత మచ్చ వచ్చేది కాదు. ఇప్పుడు చేతులారా ఇది ఎట్లుందంటే కోరి తల కొరి పెట్టుకున్నట్టుంది. ఇది కేసు అయిపోయింది. స్పీకర్ కృష్ణంరాజు గారు డీజీపీకి ఫిర్యాదు చేశారు. అమరావతితో పాటు రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్లోని అనేక ప్రాంతాల్లో పోలీసులకు ఫిర్యాదులు అందాయి. పోలీసుల రంగంలో దిగి కేఎస్ఆర్ అంటే కొమ్మినేని శ్రీనివాస్ అనే జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారు. ఇంకా కృష్ణంరాజు కోసం వెతుకుతున్నారు. ఆయన కూడా ఇంకా చట్టం నుంచి ఎవరు తప్పించుకోవడం కుదరదు కనుక ఆయన ఇవాళ రేపో ఎల్లుండో ఎప్పుడో అరెస్ట్ అవుతాడు, జైలుకి వెళ్తాడు. ఇంతకీ నేను చెప్పుకొచ్చేది ఏంటంటే, నోరు అదుపు లేకపోతే పరిస్థితులు ఎట్లా ఉత్పన్నమవుతాయి, మనం ఎలా చిక్కుకుపోతాము అనే దానికి ఈ చర్చ, ఈ టీవీలో సాక్షి టీవీలో జరిగిన చర్చ ఒక పెద్ద ఉదాహరణ. ఈ ఈ చర్చ వల్ల టీ వైసీపీ లే వైసీపీకి లేదా సాక్షి టీవీకి ఎంత మాత్రం లాభం చేకూరపోగా విపరీతమైన నష్టం జరిగింది. పార్టీ ఇప్పుడు డైలమాలో పడిపోయింది. ఎవరిని ఏమి అంటే ఎవరిని తమ కామెంట్లు తాము సమర్థించుకోలేని స్థితిలోకి వెళ్ళిపోయింది. పార్టీ డైలమాలోకి వెళ్ళిపోయింది. సాక్షి ఛానళ్ళ మీద అసలే గౌరవం లేదు. ఆ ఉన్న కొద్ది గౌరవాన్ని కూడా ఈ చర్చలతో పోగొట్టుకున్నారు. ఇప్పుడు మనం ఇంతమంది కూడా పరిశీలిస్తే పోసాని కృష్ణమురళి ఆయన ఎట్లా మాట్లాడాడో, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, చంద్రబాబు గురించి కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, లోకేష్ గారి గురించి కానీ ఎట్లా మాట్లాడారో మీ అందరికీ తెలుసు. చివరికి ఏమైంది? జైలుకి వెళ్ళాల్సి వచ్చింది కదా. అందుకని నాయకులు మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుంటే వాళ్ళకి మంచిది, వాళ్ళ పార్టీకి మంచిది, వాళ్ళ ఛానల్కి మంచిది, వాళ్ళ జీవితానికి మంచిది. లేకపోతే ఇదిగో ఇట్లా జైలుకు పోవాలి, ఇంట్లో వాళ్ళు ఏడుస్తూ కూర్చోవాలి. All the best.